మీనా బాలు దెబ్బకి ప్రభావతి మనోజ్కి పక్షవాతం. ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా బాలు దెబ్బకి ప్రభావతి మనోజ్కి పక్షవాతం రావడం ఏంటి? అసలు వాళ్ళు ఏం చేశారు? ఏ రకంగా పక్షవాతం వచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుశీలమ్మకు గిఫ్ట్ ఇవ్వడంతో సుశీలమ్మ మంచి బహుమతి ఇస్తుంది. సుశీలమ్మ అలా బహుమతి ఇవ్వడం చూసి తట్టుకోలేక ఇంకా మనోజ్ కాస్త మనోజు, రోహిణి, ఇటు ప్రభావతి ముగ్గురే కదా కుళ్ళుకునే వాళ్ళు, ముగ్గురు కూడా కుళ్ళుకుని పైకి వెళ్ళిపోతారు. శృతి అయితే మంచి డెసిషన్ తీసుకున్నారు గ్రాని, బాలు ఎంతో కష్టపడ్డాడు, మీరెప్పుడో చిన్నప్పుడు కలిసి ఆడుకున్న మీ ఫ్రెండ్స్ని తీసుకురావడం అంటే తక్కువ చిన్న విషయం ఏం కాదు, చాలా ఆలోచించాలి, చాలా చోట్లకు తిరగాలి. అది ఉదయం మీనా పంపించిన తర్వాత మళ్ళీ వెళ్ళి వెతికి సాయంత్రానికల్లా తీసుకొచ్చాడంటే సూపర్ బాలు, నువ్వు చాలా గ్రేట్. మేమేముంది, డబ్బులు తీసుకువెళ్ళి షాప్కి వెళ్ళి గిఫ్ట్ కొని తీసుకొచ్చాం, అది ఎవరైనా చేస్తారు, మేము చేసిన ప్రత్యేకత ఏమీ లేదు, కానీ నువ్వు మాత్రం చాలా గ్రేటు. గ్రానీ ఫ్రెండ్స్ని తీసుకొచ్చి గ్రానీకి బర్త్డే మంచి జ్ఞాపకంగా చేశావు, సూపర్ బాలు అని చెప్పాను. కానీ thanks శృతి, చా thanks డబ్బడమ్మా అని చెప్పంటారు. చెప్పేసరికి కొంతమందికి గిఫ్ట్ కావాలి తప్ప ఎదుటి వాళ్ళు టాలెంట్ని గుర్తించడం చేత కాదు అని చెప్పనేసరికి కరెక్ట్గా చెప్పావమ్మా శృతి అని చెప్పి ఇంకా సత్యం అంటాడు. సత్యం అనేసరికి సరే సరే అందరూ భోజనాలు చేద్దాం రండి, చాలా ఆలస్యమైంది అనగానే అవును ఆకలేస్తుంది రండి రండి అని చెప్పి ఇంకా పైకి వెళ్ళిపోయిన వాళ్ళను కూడా పిలుచుకుని వస్తాడు. ఇంకా రవి అయితే పిలుచుకుని వచ్చేసరికి అందరూ కూర్చుని భోజనం చేస్తారు. భోజనం చేసిన తర్వాత ఒరే బాలు, రేపు ఉదయాన్నే ఫస్ట్ బస్ కల్లా నన్ను బస్ ఎక్కించారా అని చెప్పాను. కానీ అదేంటి షీలా డార్లింగ్, నువ్వు ఒక వారం రోజులైనా ఇక్కడ ఉంటావు అనుకున్నాను, వారం రోజులు కూడా ఉండకుండా వెళ్ళిపోవడం ఏంటి అనగానే లేదురా మళ్ళీ వీలు చూసుకుని వస్తాను, మీరంతా అక్కడికి రావడం కుదరదు కాబట్టి నేను ఇక్కడికి వచ్చానే తప్ప లేదంటే మిమ్మల్ని అందరినీ అక్కడికే రమ్మని చెప్పేదాన్ని, కానీ నీతో ఎక్కువసేపు లేనన్న బాధే ఉందిరా అని చెప్పాను. కానీ నాతో ఎక్కువసేపు లేకపోతే ఏమైంది, ఈ రోజు కాకపోతే రేపు మనం కలిసి తిరుగుతాము, లేదంటే మీనా బా నేను ఏదో ఒక సమయం వీలు చూసుకుని ఒక వారం పది రోజులు అక్కడికి వస్తాము, దాందేముంది, ఈరోజు నేను ఇలా నీ దగ్గర లేకుండా కష్టపడి తిరగడం వల్లే కదా నీ చిన్ననాటి స్నేహితులు వచ్చారు, అది చాలు నాకు, ఆ ఆనందం చాలు అనగానే నిజమేరా బాలు అని చెప్పి ఇంకా సత్యం అంటాడు. నిజంగా బాలు చాలా గ్రేట్ అనగానే ఇప్పటికే చాలాసార్లు పొగిడావు డబ్బడమ్మా అని చెప్పాను. కానీ నిన్ను ఎంత పొగిడినా తక్కువే బాలు, నీ ఐడియాలజీ చాలా బాగా నచ్చింది నాకు, నాకు అసలు ఎలాంటి ఆలోచన రాలేదు, అసలు వచ్చినా మేము ప్రయత్నించినా ఎలాంటి ఉపయోగం లేకపోయేది, నువ్వే పట్టుదలగా సాధించావు అని చెప్పి శృతి చెప్తుంది. అది కూడా పెద్ద గొప్పేనా అనగానే గొప్పే ఆంటీ, మీకులాగా కామాక్షి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి టీవీ తీ టీవీ తీసుకొచ్చి ఇచ్చేయడం అంత ఈజీ అయితే కాదు కదా, బాలు చేసింది చాలా కష్టమైన పని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అదేంటమ్మా శృతి, ప్రభావతి మా ఇంటికొచ్చి టీవీ తీసుకొచ్చిందని మా ఇంటి టీవీ అన్న విషయం నీకెలా తెలుసు అనగానే, తెలీదా ఆంటీ, ప్రభావతి ఆంటీకి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టడం ఇంట్రెస్ట్ లేదు, పైగా టీవీ వస్తే డైరెక్ట్ మా ఇంటికి వస్తుంది కానీ మీ ఇంటికి ఎందుకు వస్తుంది, కొత్త టీవీ అయితే బాక్స్ ఎలా ఉంటుంది, అది ఆల్రెడీ వాడిన టీవీ అని క్లియర్గా తెలుస్తుంది. అదే నాకు అర్థమైంది, ఆ అర్థమైంది దాన్ని బట్టే నేను చెప్పాను ఆ టీవీ మీదని ప్రభావతి ఆంటీ మీ ఇంటికి వచ్చి అడిగిందని. ప్రభావతి ఆంటీ మీరు ఫ్రెండ్స్ కాబట్టి ప్రభావతి ఆంటీ అడగడంతో మీరు ఇచ్చారు అంతే కదా ఆంటీ అని చెప్పనేసరికి బాగా గెస్ట్ చేసావమ్మా శృతి అని చెప్పాను. కానీ తెలిసిపోతుందిలే ఆంటీ, నేను ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది కదా, ఎవరి మనస్తత్వాలేంటో, ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరు మనస్తత్వంలో ఎవరి మనసులో ఏమనుకుంటారో అన్నీ తెలిసిపోతుంది ఆంటీ అని చెప్పనేసరికి నువ్వు నిజంగా చాలా గొప్పదానివే, బాలుకి ఫీమేల్ వెర్షన్ నువ్వే అనుకుంటా అని చెప్పాను. కానీ మీకు అనిపించిందా పిన్ని, నేను ఎప్పుడో అన్నాను మీలానే శృతి కూడా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది, కరెక్ట్గా మాట్లాడుతుంది అని చెప్పి అనగానే నిజంగా మీనా బాలులాగే శృతి ఉన్నది ఉన్నట్టే మాట్లాడుతుంది అని చెప్పి ఇంకా కామాక్షి అంటుంది. అందరూ భోజనాలు చేస్తారు. సరేరా సత్యం, రేపు ఉదయాన్నే నువ్వు లేస్తావు అనగానే, అయ్యో అమ్మ నువ్వు వెళ్ళేటప్పుడు నేను లేవకుండా ఉంటానా, ఖచ్చితంగా లేస్తాను అనగానే సరే అని ఎవరికి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే అందరికంటే మీనా లేచి గబగబా వాకిలు ఊడ్చి ఇల్లు తుడిచి మొత్తం టీ పెట్టేసి లే నిద్ర లేపుతుంది. ఎప్పుడు లేచావు మీనా అని చెప్పాను కానీ చాలాసేపు అయింది అమ్మమ్మ గారు అని చెప్పనేసరికి రాత్రి పడుకోవడమే ఆలస్యమైంది కదా మీనా అని చెప్పనేసరికి ఏం పర్వాలేదు, మీరు వెళ్తాను అని చెప్పారు కదా, నేను నిద్ర లేవకుండా ఉంటానా, మీకు ఉదయం లేవగానే టీ తాగడం అలవాటు, లేచి టీ తాగిన తర్వాత కదా రెడీ అవుతారు, ఈలోపు ఆయన్ని కూడా నిద్ర లేపుతాను, మావయ్య కూడా నిద్ర లేపమని చెప్పారు అనగానే ఎందుకులే సత్యం పడుకున్నాడు కదా అనగానే లేదమ్మమ్మ గారు, మావయ్య గారు బాధపడతారు, మీకు చెప్పకుండా మీరు కనిపించకుండా వెళ్ళిపోతే మామయ్య గారు ఫీల్ అవుతారు అని చెప్పనేసరికి సరేనమ్మా మీనా అని చెప్పి చెప్తారు. చెప్పేసేసరికి సరేనని ఇంకా రెడీ అయిపోయి కిందకు వచ్చేస్తారు. ప్రభావతి కూడా లేచి వస్తుంది. నువ్వు కోడలు వంటేను అత్తగారు వెళ్తుందంటే ఎంత త్వరగా లేచావో, కరెక్ట్గా నేను రెడీ అయ్యి వెళ్ళే సమయానికి లేచావు. మీనా ఎప్పుడు లేచిందో తెలుసా, ఎప్పుడో లేచింది, వాకలు ఊడ్చింది, మా అందరికీ కాఫీ ఇచ్చింది, మేమందరం కాఫీ తాగి రెడీ అయ్యి కూర్చున్నాం. నువ్వు తీరుబాటుగా ఇప్పుడు లేచొచ్చావు, నువ్వు చాలా గొప్పదానివి ప్రభావతి. అసలు నువ్వు నా ఇంటి దగ్గర లేకుండా నా కొడుకుని రాజమండ్రి తీసుకుని వచ్చేసావు. అదే నువ్వు అక్కడ ఉండుంటే నీ కొవ్వు కట్ట అంతా కరిగించేసేదాన్ని అని చెప్పాను. కానీ ఇప్పటికైనా మించిపోయిందేదమ్ ఏముందమ్మా, ఇక్కడ నేను ఎలాగా రిటైర్ అయిపోయాను, ఆవిడ గారా ఏ పని పాటు లేదు, వచ్చి ఒక పది పదిహేను రోజులు అక్కడ ఉంటాము, ప్రశాంతంగా ఉంటుంది ఇల్లు అని చెప్పాను. కానీ కరెక్ట్గా చెప్పారు అంకుల్ అని చెప్పి శృతి వస్తుంది. హాయ్ గ్రానీ అనుకుంటూ ఇంకా అందరూ మాట్లాడుకుంటారు. ఏమ్మా శృతి, నువ్వు ఇంత ఉదయాన్నే లేస్తావా అనగానే, లేదు గ్రానీ, ఈరోజు మీరు వెళ్తున్నాను అని చెప్పారు కదా, అందుకోసమనే మీకోసమే అలారం పెట్టుకుని మరీ లేచాను, లేదంటే ఇంకొక అరగంట తర్వాత గంట తర్వాత లేచేదాన్ని. మళ్ళీ ఈరోజు మిమ్మల్ని చూడకపోతే మళ్ళీ మీరు ఎప్పుడొస్తారో మేము ఎప్పుడొస్తామో, అప్పటి వరకు మిమ్మల్ని చూడకుండా ఉండాలి. మీరు మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది గ్రానీ అనగానే, సరేనమ్మా వీలు చూసుకుని నువ్వు రవి రండి, నీకు ఆ పల్లెటూరు నచ్చింది కదా అనగానే, పల్లెటూరు నచ్చినా నచ్చకపోయినా మీ చేతి సున్నుండలైతే నచ్చాయి గ్రానీ అని చెప్పాను. కానీ వచ్చే హడావిడిలో మర్చిపోయానమ్మా, లేదంటే నీ కోసం చేసి తీసుకొద్దామనుకున్నాను అని చెప్పాను. కానీ సరే గ్రానీ, వీలైనంత తొందరగా రవిని తీసుకుని వస్తాను అనగానే మంచిదమ్మా అని చెప్పి వెళ్ళొస్తాను వెళ్ళొస్తాను, ఆ లక్షల మింగినోడు లేవలేదు కదా అనగానే, వాళ్ళప్పుడే లేకరు, బిజినెస్ మ్యాన్లు కదా, వాళ్ళు లేవడానికి టైం పడుతుందిలే అనగానే, వాడు కష్టపడుతున్నాడు అనగానే, ఇప్పుడే కష్టపడుతున్నాడు మరి నీ కొడుకు, అందరూ కష్టపడడం స్టార్ట్ చేశాక నీ కొడుకు ఇప్పుడే కష్టపడుతున్నాడు, అలాగే సోమరిపోతులా చెయ్యి నీ కొడుకుని అని చెప్పి ఇంకా కా తనక ఎవరు సుశీలమ్మ కాస్త బయలుదేరుతుంది. బయలుదేరేసరికి బాలు కాస్త వెళ్ళిపోతాడు, తీసుకువెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత బాలు సరాసరి అక్కడికి వెళ్తాడు. ఏంట్రా బాలు ఇంత ఉదయాన్నే వచ్చేసావా అనగానే, మా షీలా డార్లింగ్ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఇంట్లో జాతర మొదలు పెట్టాలి అనగానే, జాతర ఏంట్రా అని చెప్పనగానే, మీనా నగలు ఎవరో తాకట్టు పెట్టుకున్నారో అమ్మేసుకున్నారో చేశారా, వాళ్ళకి బుద్ధి రావాలి, వాళ్ళంతట వాళ్ళే బయటపడాలి అంటే ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్పాను. కానీ ఇక్కడే ఎవరో స్వామీజీ వచ్చారంట. స్వామీజీకి ఎలాంటి కష్టాలున్నా స్వామీజీ కష్టాల్లోంచి బయట పెట్టడమే కాదు, ఆ దొంగల్ని కూడా పట్టించేస్తారంట. మన వస్తువులు ఎవరు తీసారో ఎవరికి ఇచ్చారో వాళ్ళు కూడా దొరికేస్తారంట్రా అని చెప్పాను. కానీ అవునా పద వెళ్దామని చెప్పి ఇంకా బాలును రాజేష్ ఇద్దరు వెళ్తారు. వెళ్ళేసరికి స్వామీజీకి విషయం మొత్తం చెప్తారు. అంటే నీకు ఎవరి మీద అనుమానం ఉంది అనగానే, ఇంకెవరు మా అన్నయ్య మా అమ్మ అని చెప్పాను. కానీ ఇంట్లో వాళ్ళే దొంగతనం చేశారా అని చెప్పాను. కానీ వాళ్ళు తప్ప ఎవరూ చేయరు స్వామి అని చెప్పనేసరికి, సరే ఈ నిమ్మకాయ తీసుకువెళ్ళు, ఈ నిమ్మకాయ తీసుకువెళ్ళి ఈ నిమ్మకాయ దేవుడు మందిరంలో పెట్టి వాళ్ళకి ఒకటే చెప్పు, నా బంగారపు నగలు ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళకి రేపు ఉదయానికల్లా పక్షవాతం వచ్చేస్తుంది అని చెప్పు. చెప్పేసేసరికి వాళ్ళు కంగారు పడతారు. కంగారు పడ్డంతో నిజంగానే పక్షవాతం వస్తుందా అనగానే నిజంగానే వాళ్ళకి నోరు చెయ్యి వంకర తిరిగిపోతుంది అని చెప్పాను. కానీ అలా జరిగితే ప్రమాదం కదా అని చెప్పనేసరికి అలా జరుగుతుంది. జరిగిన తర్వాత వాళ్ళు ఎవరు దొంగలు బయటపడిన తర్వాత ఈ బూడిద ఈ విభూది మొహానికి పొట్టు పెట్టి కొంచెం నోరు తెరిచి నోట్లో వేస్తే సరైపోతుంది. ఒకవేళ నోరు తెరవని పక్షంలో అయితే నీళ్ళల్లో కలిపిస్తే వాళ్ళు మూతి కట్ట నార్మల్గా అవుతాయి, పక్షవాతం కాస్త వదిలేస్తుంది అని చెప్పాను. కానీ ఎందుకు స్వామి అని చెప్పాను. కానీ ఇది మంత్రించింది. నిజానికి వాళ్ళకి పక్షవాతం పూర్తిగా రాదు, దొంగతనం చేసిన వాళ్ళకి మాత్రమే చెయ్యి నోరు కొంచెం వంకర తిరుగుతుంది అంతే. ఈ విభూది కలిపి తాగిన మరుక్షణం నార్మల్ అయిపోతుంది అని చెప్పాను. కానీ మంచి ఆలోచన రా, మంచి భలే దొరుకుతారు మీ వాళ్ళు, పట్టుకెళ్ళరా పట్టుకెళ్ళి అని చెప్పాను. కానీ సరేనని ఇంకా సాయంత్రానికి అది తీసుకుని దేవుడు మందిరంలో దేవుడి దగ్గర పెట్టమని చెప్పారు కదా. సాయంత్రం ఇంటికి వెళ్ళిన తర్వాత అందరూకి ఒక మాట చెప్పాలి అనగానే ఏంట్రా అని చెప్పనేసరికి, నాన్న నేను అమ్మ దగ్గర నుంచి బంగారం తీసుకువెళ్ళాను కదా, అవి ఎలా మారిపోయాయో తెలీదు, రోల్డ్ గోల్డ్ కవరింగ్ నగలు అయిపోయాయి అని చెప్పాను. కానీ ఏంటి బాలు ఏం మాట్లాడుతున్నావు అంటే మా మమ్మీ చెప్పింది నిజమేనా అని చెప్పాను. కానీ ఏం చెప్పింది మీ మమ్మీ అని చెప్పాను. కానీ ఇవి రోల్డ్ గోల్డ్ కవరింగ్ నగలని చెప్పింది అని చెప్పనేసరికి, కవరింగ్ నగలే డబ్బడమ్మా, కానీ మేము ఇచ్చింది షీలా డార్లింగ్ చేయించిన బంగారపు నగలు, ఎలా కవరింగ్ నగలైపోయాయో అర్థం కాలేదు. అందుకనే నేను ఒక స్వామీజీని కలిశాను. ఆ స్వామీజీ దగ్గరికి వెళ్తే ఈ నిమ్మకాయ ఇచ్చారు. ఈ నిమ్మకాయ ఇంట్లో పెట్టుకుని ఇంట్లో దేవుడు మందిరంలో పెడితే రాత్రికి దొంగతనం చేసిన వాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే, అంటే ఆ నగలను దొంగతనం చేసినా తీసినా వేరొకరికి ఇచ్చినా ఎవరిచ్చినా వాళ్ళకి పక్షవాతం వస్తుందని చెప్పారు అని చెప్పాను. కానీ ఏంట్రా బాలు ఏం మాట్లాడుతున్నావు అంటే ఆ నగలని కవరింగ్ నగలు చేసింది ఇంట్లో వాళ్ళే అంటావా అని చెప్పాను. కానీ ఏమో నాకు అనుమానం వచ్చింది అని చెప్పనేసరికి, ఎవరి మీద బాలు నీకు ఎవరి మీద అనుమానం వచ్చింది అనగానే, ఎందుకులే డబ్బడమ్మా, నేను ఎవరి మీద అనుమానపడితే వాళ్ళే నా మీద కోప్పడతారు, తాగి వాగుతున్నాను అన్ అంటారు. ఎందుకు రేపు ఉదయానికల్లా వాళ్ళకి పక్షవాతం వస్తుంది కదా డబ్బడమ్మా, దాన్ని బట్టి ఎవరో ఏంటో తెలిసిపోతుంది అనగానే కరెక్ట్ బాలు, నిజంగా తెలిసిపోతుంది, రేపొద్దుటికి వాళ్ళకి పక్షవాతం ఖచ్చితంగా వస్తుందా బాలు అనగానే ఖచ్చితంగా వస్తుంది. దొంగతనం చేసింది ఎవరో, తీసుకుంది ఎవరో, ఎవరికిచ్చారో వాళ్ళిద్దరో ముగ్గురో ఎంతమంది అయితే అంతమందికి ఖచ్చితంగా పక్షవాతం వచ్చేస్తుంది అని చెప్పనేసరికి ప్రభావతి మనోజ్ షాక్ అయిపోతారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇప్పటి వరకు దొరకలేదు, ఇప్పుడు ఖచ్చితంగా దొరికేస్తామేమో అమ్మా అనగానే వాడు అలాగే చెప్తాడ్రా, అలాంటి ఏమీ ఉండదు, పక్షవాతం రాదు, ఏమీ రాదు. ఒక్క నిమ్మకాయ తెచ్చి దేవుడి మందిరంలో పెట్టినంత మాత్రాన పక్షవాతం వచ్చేస్తుందా ఏంటి అని చెప్పనేసరికి ఏమో అమ్మా నాకు చాలా భయంగా ఉంది అనగానే, ఏ నాలుగు లక్షలకి మోసపోయినప్పుడు భయమే లేదా, మీనా నగలు తాకట్టు పెట్టమంటే అమ్మేసినప్పుడు భయమే లేదా, ఇప్పుడు భయపడుతున్నావా అని చెప్పనేసరికి, అమ్మ నువ్వు కూడా ఎందుకు నన్ను అలా టెన్షన్ పెడతావు అని చెప్పనేసరికి, టెన్షన్ కాదురా, నీకే కాదు నాకు టెన్షన్ ఉంది, దొరికితే నీతో పాటు నేను దొరికిపోతాను కదా, మరి నాకుండదా టెన్షను అని చెప్పనేసరికి, ఏమో అమ్మ నాకు ఏమో ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా మాట్లాడుకుంటారు. మాట్లాడిన తర్వాత ఇంకా పడుకుంటారు. పడుకునేసరికి ఏంటండి వాళ్ళ మీదే అనుమానం ఉందని చెప్పొచ్చు కదా అనగాని, మనం చెప్పడం కాదు మీనా, అందరూ తెలుసుకోవాలి, వాళ్ళ మీదే అనుమానం కాదు, వాళ్ళే తీశారని తెలియాలి, అందుకే ఈ మంత్రించింది తెచ్చాను అని చెప్పాను. కానీ నిజంగా పక్షవాతం వచ్చేస్తుందా అనగానే చెయ్యి నోరు పక్కకు లాగుతుందంట, విభూతి కూడా ఇచ్చారు. నోరు చెయ్యి నోరు పక్కకు లాగితే వాళ్ళే నగలు తీసినట్టు లెక్కంట. అప్పుడు వాళ్ళ నో నోట్లోని విభూతి కలిపిన నీళ్లు తాగిస్తే మళ్ళీ సరవుతుంది అని చెప్పారు అని చెప్పనేసరికి మంచి పని చేశారండి, లేదంటే దొంగతనం ఎవరు చేస్తారు, మీ అమ్మ మీ అన్నయ్య తప్ప వేరే వాళ్ళు చేయరు. రోహిణికి సంబంధం ఉందో లేదో రేపు తెలిసిపోతుంది, అంతకు మించి మన ఇంట్లో ఎవరు డబ్బు కోసం ఇలా కక్కుర్తి పడరు, మీ లక్షల మింగినోడికే అని చెప్పాను. కానీ అవును ఖచ్చితంగా వాడే అయ్యుంటాడు అని చెప్పి ఇంకా బాలు అంటాడు. సరే మీనా పడుకోవచ్చు అని. ఇంకా నిద్రపోయిన తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే కింద నుంచి కేకలు వినిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే మీనా ఉదయాన్నే నిద్రలేస్తుంది కదా, నిద్రలేచి తన పని తాను చేసుకుంటుంది. సత్యం వస్తాడు. సత్యం వచ్చేసరికి సత్యం కాఫీ ఇవ్వమ్మ మీనా అని చెప్పాను కానీ కాఫీ ఇస్తుంది. ఏంటి మీ అత్తగారు ఇంకా లేవలేదా అనగానే ఏమో అత్తయ్య అని చెప్పనేసరి, ఏమో మామయ్య అని చెప్పాను కానీ మీరు ఉదయాన్నే లేచేటప్పటికి నిద్ర లేవలేదా అనగానే ఏమో నేను లేచి మార్నింగ్ వాకింగ్కి వెళ్ళి వచ్చేసాను, మరి మీ అత్తగారు ఈ పాటికే లేచి వచ్చేది కదా అని చెప్పాను కానీ ఏమో ఇంకా రాలేదు అని చెప్పనేసరికి ఈలోపు మనోజు సత్యం వీళ్ళిద్దరూ రావడంతో నిద్దట్లోకి బాలుకి మీనా అరిచిన అరుపులు వినపడతాయి. వినిపించేసరికి ఒక్కసారిగా అందరూ తొలిక్కిపడి కిందకొస్తారు. ఎందుకంటే బాలు ప్రభావతికి ఇటు మనోజ్కి నోరు పక్కకు లాగేసి చేయి పక్కకొచ్చి పక్షవాతం వచ్చి ఉంటుంది. వచ్చి ఉండేసరికి ఇంకా వాళ్ళని చూసి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇదేంట్రా బాలు అని చెప్పాను కానీ చెప్పాను కదా నాన్న, మీనా నగలు ఎవరు దొంగతనం చేశారో వాళ్ళకి పక్షవాతం వస్తుందని.
డబ్బు డబ్బుడమ్మా లే లేచిపోయినాడు అనగానే ఇక్కడే ఉన్నాం బాలు అని చెప్పనేసరికి మరి పార్లలమ్మ ఎక్కడా అనగానే నేను ఇక్కడే ఉన్నాను బాలు అని చెప్పి అందరూ పక్క పక్క నుంచి వస్తూ ఉంటారు. అంటే మీనా నగలు వీళ్ళిద్దరే తీసినట్టున్నారు అని చెప్పనగానే ఏంటి ప్రభా మీరేనా మీనా నగలు తీశారు అని చెప్పనేసరికి ఇంకా తీసారా ఏంటి నాన్న, తీసే ఉంటారు, తీయకుండా ఎలా ఉంటారు, క్లియర్గా కనబడిపోతుంది కదా, ఆ స్వామి ముందే చెప్పారు ఎంతమంది నగలు తీస్తే అంతమందికి పక్షవాతం వస్తుందని మంత్రించిచ్చారు, అందుకే ఆ నిమ్మకాయని తీసుకొచ్చి పూజా గదిలో పెట్టాను అని చెప్పనేసరికి ఇంకా మరి ఇది ఎలా రా అని చెప్పాను కానీ వాళ్ళు నిజం ఒప్పుకుంటే పక్షవాతం కాస్త సరైపోతుంది. స్వామీజీ ఒక విభూది ఇచ్చారు, వాళ్ళు కనుక నిజం ఒప్పుకున్నారే అనుకో ఆ విభూది పట్టిస్తే మళ్ళీ సరవుతుంది అని చెప్పనేసరికి చెప్పు ప్రభా అని చెప్పాను కానీ ఎలా చెప్తారు నాన్న, మాట సరిగ్గా రాదు కదా మీనా అని చెప్పనేసరికి ఇదిగోనండి రెడీగా ఉన్నాయని ఇద్దరికి చెరో ప్లాంకు ఇచ్చి పెన్నలు ఇచ్చి రాయమని చెప్తారు. రాయమని చెప్పనేసరికి ఇంకిద్దరు కూడా రాస్తారు. మీరేనా దొంగతనం చేసింది అని చెప్పాను కానీ నేను దొంగతనం చేయలేదు నాన్న, అమ్మ తీసిచ్చింది అని మనోజ్ రాస్తాడు. నేనే తీసి వాడికి ఇచ్చానండి అని ప్రభావతి రాస్తుంది. ఎందుకు ఇచ్చావు వాడికి అనగానే అది అది అనేసరికి ముందు ఎందుకు ఇచ్చారనే విషయం తర్వాత మామయ్య, ముందైతే వీళ్ళే తీశారని క్లారిటీ వచ్చింది కదా, మీరే కదా తీశారు మీనా నగలు అని చెప్పాను కానీ అవును అని ఇద్దరూ రాస్తారు. రాసేసరికి బాలు వాళ్ళ నోర్లు సరిచేయి, అసలు వాళ్ళు ఎందుకు మీనా నగలు తీసుకున్నారో, నగలు తీసుకుని ఏం చేశారో అప్పుడు చెప్తారు కదా అని చెప్పి శృతి అంటుంది. కరెక్ట్ డబ్బడమ్మా మీనా అని చెప్పనేసరికి రెండు గ్లాసుల్లోనూ విభూది కలిపి నీళ్లు తీసుకొస్తుంది. ఈ రెండు గ్లాసులు వాళ్ళకి పట్టించండి అనేసరికి సత్యానికి కాస్త ఇచ్చి ప్రభావతికి పట్టించమని చెప్తుంది. రోహిణి కాస్త ఇచ్చి మనోజ్కి పట్టించమని చెప్పడంతో ఇంకా ఇద్దరికిద్దరు పట్టిస్తారు. పట్టించేసరికి ఒక పది నిమిషాలు ఊరుకునేసరికి వాళ్ళ నోరు చెయ్యి సరవుతుంది. సరయ్యేసరికి ఇప్పుడు చెప్పు ప్రభా అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ చెప్పు అని చెప్పనేసరికి నేనే తీసి మనోజ్కి ఇచ్చానండి అనగానే మనోజ్కి ఎందుకు ఇచ్చావు, అవి మీనా నగలని తెలీదా అంటే నువ్వు ముందే నగలు కాస్త మనోజ్కి ఇచ్చేసావు, ఏం చేసావురా నగలు అని చెప్పాను కానీ అమ్మేశాను నాన్న అనగానే మీనా నగలు అమ్మేవలసిన అవసరం మీకేంటండి, నువ్వెందుకు మనోజ్ మీనా నగలు అమ్మేశావు, ఎంతకు అమ్మేశావు, ఎందుకు అమ్మేశావు అనగానే అది అది అని చెప్పాను కానీ చెప్పు మనోజ్ ఎందుకు మీనా నగలు తీసుకుని అమ్మవలసిన అవసరం వచ్చింది అని చెప్పనేసరికి ఆ షాప్లోని నాలుగు లక్షలు ఫర్నిచర్ సేల్ చేశాను అని చెప్పాను కదా అని చెప్పి జరిగిన స్టోరీ అంతా కూడా చెప్తాడు. అంటే నువ్వు నాలుగు లక్షలకు నష్టపోయావు, నష్టపోయినందుకు గాను మీ అమ్మను వచ్చి అడిగేసరికి మీనా నగలు ఇస్తే ఆ నగలు కాస్త అమ్మేసుకున్నావు. అంటే మీనాకు నగలు ఇచ్చేసరికి మీకు ముందే తెలుసా అంటే అవి డూప్లికేట్ నగలని అని చెప్పాను కానీ తెలుసు కవరింగ్ నగలని అని చెప్పాను. కానీ చూసావా నాన్న, కావాలనే కవరింగ్ నగలు ఇచ్చి ఎంత బాగా మాయ చేశారో. మేమేమో షాప్ వాడి దగ్గరికి వెళ్ళి షాపు వాడితో గొడవ చేశాము. ఆ నగలను కాస్త మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టాము. నిజమే, ఆ రోజే నేను నిజాన్ని తేల్చేద్దాం అనుకున్నాను. కానీ నువ్వు షీలా డార్లింగ్ పుట్టినరోజు హడావిడిలో ఉంటావు, పైగా షీలా డార్లింగ్ బాధపడుతుంది. నా మా అమ్మ పుట్టినరోజు చేద్దామనుకుంటే ఇలా జరిగిందని నువ్వు ఎక్కడ బాధపడతావో అన్న ఉద్దేశంతో మీనా ఇప్పుడు ఈ విషయం చెప్పకండి. అమ్మమ్మ గారి పుట్టినరోజు అయిపోయి అమ్మమ్మ గారు వెళ్ళాక అప్పుడు మనం మాట్లాడుకుందాం, అప్పటి వరకు సైలెంట్గా ఉండండి అని చెప్పి మీనా అనడంతోటే ఇంకా నేను ఆ రోజు ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అలా వెళ్ళిపోయిన నాకు మీనా షీలా డార్లింగ్ మాట్లాడిన మాటల వీడియో పంపించడంతో ఇంకా ఎలాగా బంగారం కొనివ్వలేకపోయాను. తన చిన్ననాటి స్నేహితుల జ్ఞాపకాలనైనా తీసుకొద్దామని ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి మరీ చిన్ననాటి జ్ఞాపకాలను తీసుకొచ్చాను. వాళ్ళ ముగ్గురిని వెతకడానికి నాకు ఎంత సమయం పట్టిందో తెలుసా అని చెప్పనగానే, పోనీలేరా మంచి పనే జరిగిందిలే, ఇలా జరగడం వల్లే అనగానే, లేదు నాన్న ప్రతిసారి కూడా ఇలా జరగడం ఏంటి నాన్న, ఇప్పుడు మీనాకు బంగారం ఎవరు తీసుకొచ్చిస్తారు, ఎవరు చేయిస్తారు అని చెప్పాను. కానీ ఎవరో ఎందుకు చేయిస్తారా, వీళ్ళిద్దరే కలిసి చేయిస్తారు, వీళ్ళిద్దరూ చేయించే వరకు ఇంట్లోంచి బయటకు గెంటేయడమే అని చెప్పనేసరికి, అదేంటండి అలా చేస్తారు అని చెప్పాను. కానీ మరి ఏం చేయమంటావు, ఎలాకు మీనాకు నగలు చేయించిస్తావు చెప్పు, మీనా నగలు మీనాకు ఇవ్వాలి, గాజులు చౌలీలు అలాగే పుస్తెల తాడు మొత్తం మీనా నగలు మీనాకి ఇవ్వాల్సిందే. మీరు గనక మీనాకు నగలు ఇవ్వకపోతే నేను మా అమ్మకు చెప్పేస్తాను, మీ ఇద్దరిని తీసుకెళ్ళి మా అమ్మ అక్కడే ఏదో ఒక ఇంట్లో పనికి పెడుతుంది. ఆ వచ్చిన డబ్బులు నాలుగు లక్షలు మీనా బంగారం కొనడానికి ఎంత డబ్బు అయితే ఖర్చు అవుతుందో, అవి కొత్తవైతే రేట్ ఎక్కువే ఉంటాయి కదా, మీరు అమ్మేశారు కాబట్టి నాలుగు లక్షలకి షాపోడు తీసుకున్నాడు, సుమారు ఏ ఐదు లక్షలో ఉంటుందేమో. ఆ ఐదు లక్షలు సంపాదించేంత వరకు మీరు ఇంటికి రావడానికి వీల్లేదు అని చెప్పనేసరికి, అలా కాదు మామయ్య, మనోజే ఆ ఐదు లక్షలు ఏదో రకంగా చేసి మీనా నగలు మీనాకు చేయించి ఇచ్చేస్తాడు అని చెప్పి శృ రోహిణి అనేసరికి, నువ్వు చేయిస్తావా రోహిణి అని చెప్పి శృతి అంటుంది. అవును నేనే చేయించిస్తాను అనగాని, ఎన్ని రోజుల్లో చేయించిస్తావు వదినా అని చెప్పి రవి అనేసరికి, నేను ఒక మూడు నెలల్లో మీనా నగలు మీనాకి ఇచ్చేస్తాము ఏ మనోజ్ అని చెప్పనేసరికి, మనోజ్ ఏం మాట్లాడు? ఏ ఎందుకు మాట్లాడవు? మీనా నగలు అమ్మేసుకున్నప్పుడు సిగ్గులేదు కానీ ఇప్పుడు మాట్లాడడానికి నోరు అడ్డు అదుపుతుందా? ఏ పక్షవాతం ఇంకా వదిలిపోలేదా? అయినా మందు వేయకుండా ఉండాల్సింది పాలు, ఇలాగే ఉందురు, అందరూ చూసి నవ్వేవాళ్ళు అని చెప్పనేసరికి లేదులే మూడు నెలల్లో మీనా నగలు మీనాకు అప్పచెప్పేస్తాను అని చెప్పి మనోజ్ కాస్త అంటాడు. ఆ నలభై లక్షలు అప్పచెప్పినట్టేనా ఈ మూడు లక్ష ఈ మూ మూడు నెలల్లో నగలు అప్పచెప్పడం అనగానే లేదు లేదు ఇవి ఇచ్చేస్తాను, మీనా నగలు మీనాకు ఇచ్చేస్తాను అని చెప్పి మనోజ్ కాస్త అంటాడు. మూడే మూడు నెలలు నాన్న, ఎట్టి పరిస్థితుల్లో మూడు నెలలు దాటిన మరుక్షణం మళ్ళీ మరొక నిమ్మకాయ తీసుకొస్తాను, ఈసారి కాలు చెయ్యి పడిపోతే మంచాన పడి ఉంటారు, ఇంకా నేను ఇంకా ఎలాంటి విరుగుడు ఇవ్వను అని చెప్పనేసరికి వద్దు బాలు వద్దు, ఏం చెయ్యొద్దు, మేము ఆ నగలు ఇచ్చేస్తాము, నగలు చేయించేసి ఇచ్చేస్తాను అని చెప్పి ఇంకా మనోజ్ కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి సరే వెళ్ళండి అని చెప్పి అక్కడి నుంచి కాస్త పంపేస్తారు. మంచి పని చేసావరా బాలు అని చెప్పనగానే ఏంటి నాన్న మరీ ఎంత దారుణమా, ఇంట్లోనే ఇంట్లోనే దొంగతనాలు జరుగుతున్నాయి ఏంటి నాన్న, ఇంట్లో వాళ్ళు ఎంత దిగజారిపోతున్నారా అని చెప్పాను. కానీ ఇంట్లో వాళ్ళు అందరూ కాకపోయినా వీళ్ళిద్దరూ మాత్రం దిగజారిపోతున్నారా, ఈ తల్లి కొడుకులు ఇద్దరూ కూడా మరీ ఎంత దరిద్రంగా తయారవుతున్నారు, చీటికి మాటికి ఎంత దారుణంగా వీళ్ళిద్దరూ మారిపోవడం చూస్తే నాకే చిరాకొస్తుంది అని చెప్పి ఇంకా ప్రభా మనోజ్ మనోజ్ గురించి ఇటు ప్రభావతి గురించి సత్యం బాధపడతాడు. మీరెందుకు మామయ్య బాధపడడం, తప్పు చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, మీరే బాధపడుతున్నారు అనగానే ఏం చేయమంటావమ్మ మీనా, బాధపడకుండా ఎలా ఉండగలను అని చెప్పనేసరికి మీరేం బాధపడకండి మామయ్య, నిజం తెలిసింది కదా, ఏ గొడవ ఏ గోల ఉండదులే, ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాను. కానీ అంతేనమ్మా, అంతకు మించి వేరే అనుకోవడం ఏమీ లేదు, ఏం చేయగలం, ఏమీ చేయలేని పరిస్థితి అని చెప్పి ఇంకా సత్యం కాస్త అంటాడు. ఇంకా దీని గురించి వదిలేండి మామయ్య, మీరు ఇంకా దీని గురించి ఆలోచించకండి అనగానే సర్లే అమ్మా శృతి అని చెప్పి ఇంకా శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మనోజ్, ఏంటి ఇంత దరిద్రంగా తయారవుతున్నావు, మీనా నగలు తాకట్టు పెట్టుకుంటావా, అసలు నీకు అలా ఎలా తాకట్టు పెట్టుకోవాలని అనిపించింది, అలా ఎలా ఎందుకు అనుకున్నావు మనోజ్, నువ్వు ఇంత దారుణంగా ఈ రకంగా తయారవుతావని అస్సలు అనుకోలేదు మనోజ్ అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు రోహిణి, నేను ఇదంతా కావాలని చేయలేదు అనగానే కావాలని చేయకపోతే ఎలా చేసావు, ఇంత ఈ రకంగా మీనా నగలు తాకట్టు పెట్టుకుంటావని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఎలా కష్టపడతావో నాకు తెలీదు, మూడు నెలల్లో మీనా నగలు మీనాకు ఇచ్చేవలసిందే, లేకపోతే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పాను. కానీ సర్లే ఏదొకటి నేనే చేస్తానులే అనగానే చెయ్యాలి, చేయకపోతే ఎలా కుదురుతుంది, ఖచ్చితంగా మీనా నగలు మీనాకు ఇవ్వాల్సిందే అంటూ ఇంకా రో రోహిణి కాస్త చెప్తుంది. సరే ఇస్తాను అని చెప్పాను కదా అని చెప్పి ఇంకా శృతి మనోజ్ కాస్త అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే వాళ్ళిద్దరికీ పక్షవాతం వచ్చి ప్రభావతి మనోజే ఇదంతా తీసారన్న విషయం బయట పడాలి అని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.